Brother brother.
Sir
Vizag ఒకసారి చూడండి. Sir sir.
అక్కడ పాల్గొంటున్న సహచర మంత్రివర్గ సభ్యులు సోదరులు టీజీ భరత్ గారు, Director General Drug Control Administration Girisha గారు, డైరెక్టర్ పాండురంగ ప్రసాద్ గారు, ఇతర అధికారులకి, మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం. గౌరవ శాసనసభ్యులందరికీ కూడా నేను మొదటగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. కొన్ని నెలలుగా రీజనల్ డ్రగ్ టెస్టింగ్ ల్యాబొరేటరీలు కానీ, Joint Director, Deputy Director, Additional Director, అదేవిధంగా డ్రగ్ ఇన్స్పెక్టర్ల సంబంధించిన అధికారిక కార్యకలాపాలు నిర్వహించడం కోసం నిర్మించిన భవనాల ప్రారంభోత్సవం కోసం వర్చువల్ గా జాయిన్ కావాల్సిందిగా కోరుతూనే, తీరిక లేక ఉన్నప్పటికీ కూడా ఇవాళ నా కోరికను మన్నించి వర్చువల్ గా ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొంటున్న గౌరవ శాసనసభ్యులందరికీ కూడా ముందుగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మూడు నాలుగు నెలల క్రితమే పూర్తి చేశాం భవనాలన్నీ. రెండు మూడు సందర్భాల్లో అక్కడికి వెళ్ళి ఫిజికల్ గా ప్రారంభం చేద్దామని అనుకోవడం జరిగింది. కొన్ని కారణాల వల్ల ఇటీవల మోంతా తుఫాన్ కారణంగా భౌతికంగా ఏదైతే కార్యాలయాల ప్రారంభోత్సవం అనుకున్నామో అది చేయలేకపోయాం. శంకర్ గారు, అదేవిధంగా సీనియర్ శాసనసభ్యులు శ్రీ వెలగపూడి రామకృష్ణ బాబు గారు, అదేవిధంగా అమలాపురం గౌరవ శాసనసభ్యులు ఆనందరావు గారు, నర్సరావుపేట గౌరవ శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారు, ఒంగోలు శాసనసభ్యులు సోదరులు దామచర్ల జనార్దన్ గారు, కావలి గౌరవ శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారు, నెల్లూరు గౌరవ శాసనసభ్యులు సీనియర్ నాయకులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, తిరుపతి గౌరవ శాసనసభ్యులు ఆరణి శ్రీనివాస్ గారు, చిత్తూరు గౌరవ శాసనసభ్యులు గురజాల జగన్మోహన్ గారు.
Drugs inspector Narasaraopet office, assistant director Ongole అండి, అసిస్టెంట్ డైరెక్టర్ నెల్లూరు అండి.
ఒక మంచి పని చేయాలనేది మా భావన. అందుకని ధర్మంలో కార్యక్రమం జరుగుతున్నప్పుడు పదవ తరగతి చదువుతున్న ప్రభుత్వ పాఠశాల పాఠశాలలో పదవ తరగతి చదువుతున్న దాదాపు రెండు వేల వంద మందికి ఒక్కొక్కటి ఐదు వేలు విలువ చేసే ఒక సైకిల్ని ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఐదు కిలోమీటర్లు పది కిలోమీటర్లు గ్రామీణ ప్రాంతాల్లో వెళ్లాల్సిన నేపథ్యంలో పిల్లలు స్కూల్కి వెళ్లకుండా క్లాసులు హాజరు కాకుండా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి దీన్ని గుర్తు చేసుకొని మా సంస్కృతి సేవా సమితి ఆధ్వర్యంలో ఇవాళ సైకిళ్ళను కూడా ఆ రోజు అందజేయడం జరుగుతుంది. ఇప్పటికే ధర్మవరం నియోజకవర్గానికి సంబంధించి పదవ తరగతి పిల్లలకి అందరికీ కూడా వారికి కావాల్సిన యాన్యువల్ ఫీజును కూడా చెల్లించడం జరిగింది. గతంలో ఉద్యోగ మేళాలు నిర్వహించి దాదాపు నాలుగు వేల ఉద్యోగాల నిర్వహణ కానీ, లేదా ధర్మవరంలో నిజంగానే సివిల్స్ క్రాక్ చేయాలి, గ్రూప్ వన్ క్రాక్ చేయాలి, గ్రూప్ టూ క్రాక్ చేయాలి అనుకుంటున్న దిగువ మధ్య తరగతి లేదా పేద కుటుంబాల్లోని అమ్మాయిలను గుర్తించి ఇరవై ఎనిమిది మందికి ఉచితంగా గత ఒకటిన్నర సంవత్సరంగా సివిల్స్కి ప్రిపరేషన్ అందిస్తున్నాం. ఉచితంగా శిక్షణ ఇవ్వడం కాకుండా ఉచితంగా వారు వసతి ఏర్పాటు కూడా చేయడం జరిగింది. అదేవిధంగా ఇంకొక సంస్థతో నంద్యాలకు సంబంధించిన గురు రాఘవేంద్ర బ్యాంకింగ్ వీటితో కలిసి ఇక్కడ లక్ష్మీ లక్ష్మయ్య ఐఏఎస్ అకాడమీతో కలిసి చేస్తున్నాం. అదేవిధంగా బ్యాంకింగ్ కూడా సంబంధించి ఉత్సాహం ఉన్న వారి అందరికీ వారి పరీక్షలు నిర్వహించి దాంట్లో ఐడెంటిఫై చేసిన వాళ్ళని ఉచితంగా వాళ్ళకి ఎగ్జామ్ ఇది ఉద్యోగం వచ్చేదాకా ఉచితంగా కూడా శిక్షణ ఇస్తున్నాం. ఆ శిక్షణ సందర్భంలో వసతి ఏర్పాటు కూడా చేస్తున్నాం. రాష్ట్రంలో డ్రగ్ రెగ్యులేషన్ కోసం పనిచేస్తున్న డ్రగ్ కంట్రోల్ అడ్మినిస్ట్రేషన్ సంబంధించిన ల్యాబులు, అధికారుల భవనాల్ని ఇవాళ పదకొండు భవనాల్ని ప్రారంభించడం జరిగింది. ఆరేళ్ల క్రితం కేంద్ర ప్రభుత్వం డ్రగ్ రెగ్యులేషన్ స్ట్రెంథెన్ చేయడం కోసం రాష్ట్రాలకు అందించిన సహకారంలో తొంభై కోట్ల నాడు మంజూరు చేయగా ఈ కార్యాలయాల నిర్మాణం కానీ ల్యాబొరేటరీల నిర్మాణం కానీ అనుకున్న స్థాయిలో జరగలేదు. తర్వాత ప్రభుత్వం పోవడం, ఎక్కడికక్కడ ఆగిపోవడం, తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత డ్రగ్ రెగ్యులేషన్ ఇంపార్టెన్స్ని దృష్టిలో పెట్టుకొని అధికారులకు కార్యాలయ భవనాలు ఉండాలా, ల్యాబొరేటరీలు ఉండాలా, తద్వారా ఇన్స్పెక్షన్స్ చేయడానికి అవకాశం ఉంటుంది, ఎన్ఫోర్స్మెంట్కి అవకాశం ఉంటుంది. శాంపిల్ టెస్ట్ చేయడం ద్వారానే ఎక్కడైనా స్పూరియస్ డ్రగ్స్ ఉన్నాయా, సబ్స్టాండర్డ్ డ్రగ్స్ ఉన్నాయా, నిషేధిత డ్రగ్ల వాడకం జరుగుతుందా అనే విషయాన్ని గుర్తించడానికి అవకాశం ఉంటుంది. ఇప్పటిదాకా నాలుగు వేల శాంపిల్స్ సంవత్సరానికి చేయడానికి మాత్రమే అవకాశం ఉంటే ఇవాళ కర్నూలు, విశాఖపట్నంలో రీజనల్ డ్రగ్ టెస్టింగ్ ల్యాబొరేటరీని ప్రారంభం చేయడం జరిగింది. తద్వారా మూడు వేల టెస్టులను అదనంగా చేయడానికి కూడా అవకాశం వచ్చింది. డ్రగ్ ఇన్స్పెక్టర్లు క్షేత్రస్థాయిలో హోల్సేలర్స్ కానీ రీటైలర్స్ కానీ ఇన్స్పె ఇన్స్పెక్షన్లు చేయడం, అక్కడ ఇటువంటి స్పూరియస్ సబ్స్టాండర్డ్ మందులు కనిపెట్టడం, అయితే వాటిని నిరూపించాల్సిన అవసరం ఉంది. ల్యాబొరేటరీకి వెళ్ళాలి. ల్యాబొరేటరీగా టెస్టింగ్ తక్కువ కావడం వల్ల సరైన స్థాయిలో గుర్తించకపోవడం, వాటిని నియంత్రించడంలో కాస్త ఇబ్బందులు ఎదురయ్యాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇవాళ ఈ ల్యాబ్లను ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు ఏడు వేల శాంపిల్స్ టెస్ట్ చేయడానికి సంవత్సరానికి అవకాశం ఉంది. అదేవిధంగా విజయవాడలో స్టేట్ ల్యాబొరేటరీని కూడా రాబోయే మూడు నాలుగు నెలల్లో పూర్తి చేసి అందుబాటులోకి తీసుకొస్తాం. తద్వారా పదివేల టెస్టు చేయడానికి అవకాశం ఉంది. ఏడు వేలు ఇప్పుడు అందుబాటులో ఉన్నవి, పదివేలు రాబోతున్నవి, పదిహేడు వేల టెస్ట్ చేయడం జరిగితే రాష్ట్రంలో ఎక్కడ కూడా ఈ స్పూరియస్ డ్రగ్స్ లేకుండా చూడడానికి అవకాశం ఉంటుంది. అటువంటి వాటికి ఎవరైనా పాల్పడుతుంటే వారిని శిక్షించడానికి కూడా, చట్టపరిధిలో శిక్షించడానికి కూడా అవకాశం ఉంటుంది. అయితే ఈ డ్రగ్ కంట్రోల్ అడ్మినిస్ట్రేషన్లో చాలా తీవ్రమైన అధికారుల యంత్రాంగం కొరత ఉండడం, ఒకవైపు భవనాలు లేకపోతే భవనాలు నిర్మాణం చేశాం, హెచ్ఆర్ కొరత ఉంది. ఇటీవల గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి సరే దీన్ని రాష్ట్రంలో యువతను కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. మన దేశానికి మూడు సార్లు ప్రధానమంత్రిగా పనిచేసిన రాజనీతిజ్ఞుడు, అజాత శత్రువుగా పేరు పొందినవాడు, కల్మషమైన నిష్కల్మష వ్యక్తిత్వం కలిగిన వాడు భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయి జయంతి సందర్భంగా వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మనకందరికీ తెలిసిందే, రెండు వేల పదహైదవ సంవత్సరంలో అటల్ బిహారీ జయంతిని గుడ్ గవర్నెన్స్ డేగా కూడా కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది, సుపరిపాలనా దినం డిసెంబర్ ఇరవై ఐదున. దాంట్లో భాగంగా వంద సంవత్సరం వంద జయంతులు పూర్తయిన సందర్భంగా రాష్ట్రంలో కూడా వారి దేశానికి అందించిన సేవల్ని వ్యవసాయ రంగానికి, వాణిజ్య రంగానికి, తయారీ రంగానికి, ముఖ్యంగా గ్రామీణ రంగానికి, విద్యా రంగానికి కూడా వారు అందించిన సేవల్ని గుర్తు చేసుకుంటూ ఆ స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్లడం కోసం భావితరాలకే కాకుండా వర్తమాన తరాలకు కూడా ఆ మహనీయుని సేవల గురించి తెలియజెప్పడం కోసం భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ మాధవ్ గారి పివిఎన్ మాధవ్ గారి ఆధ్వర్యంలో యాత్రను చేపట్టడం జరిగింది. డిసెంబర్ పదకొండవ తేదీ మొదలై మధ్యలో రెండు రోజులు రెండు విడతలుగా గ్యాప్ తీసుకొని ఇరవై ఐదవ తేదీ అమరావతిలో కూడా ఈ యాత్ర ముగుస్తుంది. ప్రతి చోట అటల్ బిహారీ వాజ్పేయి గారి విగ్రహావిష్కరణ చేయడం, సమావేశాల ద్వారా ప్రధానమంత్రిగా దేశానికి అటల్ బిహారీ వాజ్పేయి గారు అందించిన సేవలను తెలియజెప్పే ప్రయత్నం చేస్తాం. మొదటి రోజు ధర్మవరంలో నా నియోజకవర్గంలో యాత్ర ప్రారంభమవుతుంది. దానికి గౌరవ మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి మోహన్ యాదవ్ గారు వస్తున్నారు. మరుసటి రోజు కర్నూలు, అనంతపూరు, ఆ తర్వాత రోజు నంద్యాల, కడప, ఆ తర్వాత రోజు అంటే పద్నాలుగవ తేదీ మదనపల్లి, తిరుపతి, పదహైదవ తేదీ నెల్లూరు, ఒంగోలు, పదహారవ తేదీ బాపట్ల, మచిలీపట్నం యాత్రలు జరుగుతాయి. తర్వాత రెండు రోజులు గ్యాప్ తర్వాత మళ్ళీ శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, రాజమండ్రి, అదేవిధంగా భీమవరం, ఏలూరు, వీటిలో యాత్రలు జరగడం జరుగుతుంది. వెళ్ళిన ప్రతి చోట కూడా అటల్ బిహారీ వాజ్పేయి గారి విగ్రహావిష్కరణ జరుగుతుంది. మొదటి దాంట్లో మోహన్ యాదవ్ గారు ఉంటున్నారు. తర్వాత చివరి రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా ఉంటున్నారు. కేంద్రం నుంచి హోంశాఖ మంత్రులు అమిత్ షా గారు వచ్చే అవకాశం ఉంది. పెద్ద బహిరంగ సభ కూడా ఇక్కడ జరగడం జరుగుతుంది. వారికి ఒక స్మా వారి విగ్రహాన్ని ఆవిష్కరించడమే కాకుండా ఒక పార్క్కి వారికి స్మారక పార్క్ కూడా ఇవ్వాలని ఇప్పుడే వీడియో కాన్ఫరెన్స్ చేస్తూ శ్రేణుల్ని, బీజేపీ, టీడీపీ, జనసేన శ్రేణుల్ని ఉత్తేజపరుస్తూ అన్ని చోట్ల ఈ సమావేశాల్లో పాల్గొనాలని గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా గతంలో ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏవే కార్యక్రమాలు జరిగాయి, ప్రధానంగా వ్యవసాయ రంగానికి ఊతమిచ్చేలాగా ఆనాడు ఈ కిసాన్ క్రెడిట్ కార్డు కానీ, పంటల సమగ్ర బీమా పథకం కానీ, లేదా ఈ పనికి ఆహార పథకం కింద తర్వాత ఎన్ఆర్ఈజిఎస్గా తీసుకొచ్చి వ్యవసాయ రంగాన్ని ఆదుకున్నది. సమగ్ర సర్వశిక్ష అభియాన్ తీసుకొచ్చి నిర్బంధిత ఆరు సంవత్సరాల వయసు నుంచి పద్నాలుగు సంవత్సరాల వరకు రైట్ టు ఎడ్యుకేషన్ నిర్బంధిత చదువును కూడా పిల్లలకి చెప్పించాలనే విషయంలో చంద్రబాబు నాడు అటల్ బిహారీ వాజ్పేయి గారు తీసుకున్న ఇది కానీ, లేదా ఇప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో ప్రతి గ్రామానికి ఒక రహదారి ఉంది అంటే ఆనాడు ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన ద్వారా రహదారి నిర్మాణం ద్వారా ఇవాళ దేశంలో ప్రతి గ్రామానికి రహదారి నిర్మాణం జరిగింది. నాలుగు లేన్ల హైవేలు లేకపోతే గోల్డెన్ క్వాడ్రిలేటరల్ పేరుతో నాడు హైవేల నిర్మాణం చేస్తే ఇవాళ హైవేలు కాస్త నెట్వర్క్ కాస్త కోటి లక్ష ఇరవై వేల కిలోమీటర్లకు చేరిపోయింది. హైవేల హైవేల నిర్మాణమే కాకుండా ఇవాళ ఎక్స్ప్రెస్ హైవేల కూడా గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో నడుస్తుంది. ఆ విషయాన్ని వారు గుర్తు చేసుకోవడమే కాకుండా దేశ సమగ్రత, సమైక్యత, సార్వభౌమాధికారానికి గతంలో నష్టం వాటిల్లినప్పుడు ఏ రకంగా నాయకత్వ లక్షణాలని అటల్ బిహారీ వాజ్పేయి గారు చూపించారు. అది పోఖ్రాన్ టూ టెస్ట్ కానీ, లేదా మన పొరుగు దేశం మన దేశంలో ఉగ్రవాదాన్ని ప్రేరేపిస్తుంటే కార్గిల్ యుద్ధం చేసి వాళ్ళని ఓడించిన విషయాన్ని కానీ గుర్తు చేసుకుంటూ తద్వారా అటువంటి నాయకత్వం మళ్ళీ ఇవాళ కొనసాగుతుంది. ఆపరేషన్ సింధూర్ కానీ లేదా ప్రపంచవ్యాప్తంగా భారతీయులు పెరిగిన ఖ్యాతి గురించి కూడా ఇవాళ ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. ఈ స్ఫూర్తిని మరింత తీసుకెళ్లి ప్రజల్లోకి తీసుకెళ్లి వారి వారు చేసిన సేవల్ని గుర్తించడమే కాకుండా ఆ స్ఫూర్తితో మళ్ళీ మనం అందరం కలిసి మన జాతి సేవకు పునరంకితమై ఒక వికసిత్ భారత్ నిర్మాణానికి, ఒక స్వర్ణాంధ్ర నిర్మాణానికి మళ్ళీ పునరంకితమయ్యే దిశగా కూడా యువతని, ప్రజల్ని చైతన్యం చేసే దిశగా ఈ యాత్ర సాగుతుంది.